Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ 7500 పెంపు, ఆర్థిక మంత్రి కీలక ప్రకటన. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే EPFO శుభవార సభ్యులకు పెద్ద వార్త. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నుండి EPS 95 pension పథకం చాలా కాలంగా చర్చనీయాంశంగా ఉంది. మంచి జీవన ప్రమాణాలను కొనసాగించడానికి కనీస పెన్షన్ పెంచాలని పెన్షనర్లు వాదిస్తున్నారు. ఇటీవల EPS 95 కింద కనీస పెన్షన్ 7500కు పెంచినట్లు ప్రకటించారు. అదనపు అలవెన్సులకు ఆమోదం లభించింది. ఈ వార్త లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆనందాన్ని రేకెత్తించింది. ఈ వ్యాసంలో ఈ నిర్ణయం యొక్క వివరాల్లోకి వెళ్ళి పెన్షనర్ల జీవితాలపై దాని ప్రభావాన్ని అన్వేషిస్తాయి. కేవలం 1000 రూపాయలతో జీవించడం చాలా కష్టంగా ఉంది అన్న ఉద్యోగ సంస్థలు సంవత్సరాలుగా కనీస పెన్షన్ పెంపు కోసం ఒత్తిడి చేస్తున్నాయి. ప్రభుత్వం చివరికి ఈ పిలుపును స్పందించింది మరియు 7500 రూపాయలు పెంచడం వల్ల గణనీయమైన ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. దీనివల్ల పెన్షనర్లు మెరుగైన జీవన నాణ్యతను ఆస్వాదించవచ్చు. ఈ చర్య మోడీ ప్రభుత్వానికి ఒక పెద్ద విజయంగా పరిగణించబడుతుంది. ఇది లెక్కలేనన్ని వ్యక్తులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. EPS 95 pension పథకం అధికారికంగా కనీస పెన్షన్ 1000 రూపాయల నుండి 7500కు పెంచింది. అదనంగా పెన్షనర్లకు కరువు భత్యం మరియు ఉచిత వైద్య సేవలు లభిస్తాయి. ఈ మార్పు వల్ల దాదాపు 78 లక్షల మంది పెన్షనర్లు ప్రయోజనం పొందుతున్నారు. EPS 95 జాతీయ పోరాట కమిటీ ప్రధాన కార్యదర్శి బిఎస్ రావత్ కొత్త కనీస పెన్షన్ 7500తో పాటు కరువు భత్యాన్ని చేర్చడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. EPS 95 జాతీయ ఉద్యమ కమిటీ జాతీయ అధ్యక్షుడు కమాండర్ అశోక్ రౌత్ కూడా కనీస పెన్షన్ మరియు ఉచిత ఆరోగ్య సంరక్షణ సేవల కోసం వాదించడానికి ఆర్థిక మంత్రిని కలిశారు. ఇది ఫ్రెండ్స్ EPFO పెన్షనర్లకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.